దండలు,
కాజు,
పాండా బొమ్మలు, గుమ్మడి గింజలు, పాన్స్ డబ్బాలు, చక్రాల పాపడాలు, ఇది గుమ్మడి గింజలు, సారపప్పు, ఇది కొబ్బరి, ఇది మిశ్రీ దండ, ఇది స్పెషల్ దండ మిశ్రీ.
ఎక్కడికి పోతున్నా కాదు. పెట్టాలి పెట్టినాక.
ఇది మూల్ మక్కని దండ, కొబ్బరి దండ, ఇది గోధుమల దండ, గోధుమల దండ, నెక్లెస్ చాక్లెట్స్, బాదం, నువ్వుల పేరు, కాబూలి శనగలు, ఖర్జూర దండలు, ఇది కర్బూజా గింజలు,
కొంచెం సేపు అయితే.
కర్బూజా,
ఇది రూపాయి దండలు, పల్లీల దండ, చాక్లెట్స్, కిస్మిస్ దండలు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ చిలకలు, బిస్కెట్స్ దండ, ఇదేంటి రోజ్ ఫ్లవర్స్ దండ, ఇది వక్కపొడి దండ.
చిలకలు,